విహాయ మాం గతో రామో భర్తా చ సర్గతో మమ విపథే సార్ధహీనేవ నాహం జీవితముచ్యతే. రాముడు నన్ను విడిచి వెళ్ళాడు, నా భర్త స్వర్గస్థుడయ్యాడు. భయంకరమైన మార్గంలో గుంపు నుండి విడిపోయిన దానిలా అయిపోయాను. ఇంకా జీవించాలన్న కోరిక లేదు. భర్తారం తం పరిత్యజ్య కాస్త్రీ దైవతమాత్మన ఇచ్చే జీవితమన్యత్ర కైకేయ్యా సక్త ధర్మణ. ధర్మాలులు కాల తందిన కైక తప్ప మరి ఏ స్త్రీ అయినా తనకు దేవత అయిన భర్తను విడిచి జీవించటానికి ఒప్పుకుంటుందా? నా లుబ్ధో బుధ్యతే దోషాన్ కింపాకమివ భక్షయన్ కుబ్జా నిమిత్తం కైకేయ్యా రాఘవాణాం కులం హతం.
మరే ఇగో అక్కడ కాఫీ గిన్నె ముందు కాఫీ గిన్నె కాడగిన్నె, కాఫీ గిన్నె కాడగిన్నె అది లోపల తోమాలి.
దురాశా పీడితుడు కింపాకాన్ని తినేవాడు
అది రాత్రుళ్ళు వచ్చి తోమలేదు, అడుగున మరక
తాను
కాడగిన్నె కాఫీ
చేసి
కాడగిన్నె
పెట్టిందా? తోమతాలే
ఇనప పెట్టుకో.
గుర్తి గూను దాని మూలంగా కైకేయి రఘువంశాన్ని నశింప అని యోగే వియుక్తేన రాజ్ఞా రామం వివాసితం న
తమ్ముడా తోమలే.
అదే లోపల తోమాలి.
భార్యం జనక కృత్వా పరితప్స్యచ్చహం తథా. చెడ్డవని చేయటానికి ప్రేరేపింపబడిన రాజు భార్యా సమేతుడైన రాముణ్ణి అరణ్యానికి పంపేశాడని విని జనకుడు నాలాగానే దుఃఖిస్త స మామానాథం మమ మాం అనాథం విధవాం నాజ్య జానాతి ధార్మిక రామః కమలపత్రాక్షో జీవన్నాశమితో గతః.
ఇనప తోమాలి.
ధార్మికుడు కమలపత్రాల నేత్రాలు కలవాడు, జీవించి ఉండగానే ఇక్కడ కనపడకుండా పోయినవాడు అయిన ఆ రాముడికి నేను భర్త చనిపోగా అనాథురాలనై ఉన్నట్టు తెలియదు కదా. విదేహరాజస్య సుతా తథా సీతా తపస్విని దుఃఖస్యానుచితా దుఃఖం వనే పర్యువద్విశిచ్యతే.
నెంబర్ ఉంది కదా కాదు, మా మనవడి కాడ ఫోన్ ఉంటుంది తాతగారు, మీరు నెంబర్ చేస్తే మల్లికమ్మ గారు వచ్చినప్పుడు నేను వస్తా ముగ్గులకి.
అయిన జనకరాజ దుహిత అయిన సీత వనంలో చాలా దుఃఖితురాలై నదతాం భీమఘోషాణాం నివాసు మృగపక్షిణాం నిశమ్య నూనం సంత్రస్త రాఘవం సంశ్రయిష్యతి.
వస్తాలే మధ్య మధ్యలో రాకండి.
ఆమె రాత్రులలో అరుస్తూ భయంకర ధ్వనిగల మృగపక్షాదుల ధ్వనులను విని భయపడిందై తప్పక రాముడి చెంత చేరు. వృద్ధశ్చైవాల్ప పుత్రశ్చ వైదేహీ మనుచింతయ సోపి శోక సమావిష్టో నను త్రక్షతి జీవితం.
వృద్ధుడు పుత్రుడు లేని వాడైన జనకుడు కూడా సీతను గూర్చే చింతిస్తూ దుఃఖాక్రాంతుడై ప్రాణం విడుస్తూ సాహమధ్యైవ దిస్థానం దిమి గమిష్యామి పతివ్రత ఇదం శరీరమాలింగ్యా ప్రవేక్ష్యామి హుతాశనం. పతివ్రత అయిన నేను నా భర్త శరీరాన్ని ఆలింగనం చేసుకుని అగ్నిలో ప్రవేశించి ఇప్పుడే ప్రాణాలు వదులు. తాం తతః సంపరిష్వజ్య విలపంతీం తపస్వినీం వ్యపన్నింయు దుఃఖ సుదుఃఖార్థాం కౌసల్యాం వ్యావహారిక. దీనురాలైన కౌసల్య శోకార్తురాలై దశరథుడి శరీరాన్ని కౌగలించుకుని విధంగా ఏడుస్తుండగా అంతఃపుర కార్యాలలో నియుక్తులైన ఆమె అక్కడి నుంచి దూరంగా తీసి తైలద్రోణ్యామధామాత్యా సంవేశ జగతీపతి రాజ్ఞ సర్వాణ్యథాదిష్టాశ్చక్రు కర్మాణ్యనుత్తమం. అమాత్యులు వశిష్ఠాదులు ఆజ్ఞ ప్రకారం రాజు శరీరాన్ని తైలద్రోణిలో తర్వాత చేయాల్సిన పనులన్నీ చేశారు.
అక్కడ
నతు సంకలనం రాజ్ఞో వినా పుత్రేణ మంత్రిణ సర్వజ్ఞా
గొబ్బెమ్మల కొడతావా?
అక్కడ పెట్టలేదండి
కర్తుమీశస్తై తతో రక్షంతి భూమ రక్షంతి భూమిపం.
ఆ పడతాను ఆ కళ్ళాలు కూడా ఆవిడ పట్టు పెట్టను, పట్టు పెట్టను.
అన్ని విషయాలు తెలిసిన కుమారుడు ఎవ్వరూ దగ్గర లేను
కొడతానే
కాఫీ గ్లాసు కూడా
రాజు శరీరానికి దహన సంస్కారాలు చెయ్యట ఇష్టపడ ఆ దేహాన్ని రక్ష.
ఎక్కడ కొట్టావు? ఆ గోడ కాదు, పక్క గోడ.
తైలద్రోణ్యాంతు సచివై శాయితం తం నరాధిహ హా మృతోయమితి జ్ఞాత్వా
పక్క గోడ.
ఇట్లా పెడతా.
స్త్రియస్తా పర్యదేవ. రాజు శరీరాన్ని మంత్రులై శైలద్రోణిలో ఉంచగానే అయ్యో మరణించాడని స్త్రీలేడ్చి బాహునుద్యమ్య కృపణ నేత్ర ప్రస్రవణైర్ముఖై రుదంత్యః శోక సంతప్తాః కృపణం పర్యదేవయన్. కన్నీళ్లు కారుస్తున్న కళ్ళు గల ముఖాలతో దీనలై బాహువులను పైకెత్తి ఏడుతూ శోకపీడితలై దీనంగా విలపించ. మహామహారాజ రామేణ సతతం ప్రియవాదిన విహీనా సత్యసంధీనా కిమర్థం విజహాసిత. అయ్యో మహారాజా, ప్రియంగా మాట్లాడేవాడు సత్యసంధుడు అయిన రాముడి దూరమైన మమ్మల్ని నువ్వు కూడా ఎందుకు వెడలిపోయి? కైకయ్యా దుష్టభావాయ రాఘవేణ వియోజిత కథం పతిమ్యావత్స్యామ సమీపే విధవా వయం. దుష్టమైన భావం గల కైకేయి మొదటనే మమ్మల్ని రాముడికి దూరం, ఇప్పుడు భర్త కూడా లేని మేము భర్తను చంపిన ఆమె వద్దకు ఎలా ఉండగలం? నహి రాధ కథస్మాకం తవ చ ప్రభురాత్మవాన్ వనం రామో గతః శ్రీమాన్ విహాయ నృపతి శ్రియం.
సమర్థుడు, సద్బుద్ధిశాలి, శ్రీమంతుడు, సర్వదా నీకు మాకు సంరక్షకుడుగా ఉన్నవాడు అయిన రాముడు రాజ్యలక్ష్మిని విడిచి అరణ్యానికి వెళ్ళాడు కదా. త్వయా తేన చ వీరేణ వినా వ్యసనమోహిత కథం వయం నివత్స్యామి కైకేయ్యా చ విదూషితాః. నువ్వు ఆ వీరుడవైన రాముడు లేకపోవడంతో దుఃఖంతో బాధపడుతున్న మేము కైకేయి దోషను కూడా సహిస్తూ ఎలా ఉండగల? యయాతు రాజా రామశ్చ లక్ష్మణశ్చ మహాబల సీతయా సహ సంత్యక్య తాకమస్యన్న హాస్యతి. వాముడు రాజు రాముని మహాబలుడైన లక్ష్మణుని సీతను కూడా వదిలివేయగలిగిన కైకేయి ఇతరులను ఎప్పటిని వదిలిపెట్టు.
దానిలో టిఫిన్ రోడ్ల పడేసి అబ్బాయి
తా బాష్పేన సంవీత శోకేన విపులేన చ వ్యవేష్ట విరానంద రాఘవస్య పరస్త్రియః.
ఆ ఫోటో లోపల ఇటు ఇటు దాన్ని కూలిపోయి
దశరథుని భార్యలంతా కన్నీళ్లు కారు అధికమైన శోకంతో ఆనందం పూర్తిగా నశించగా నేలపై పడి నిశాచంద్ర విహీనేనా స్త్రీవ భర్తృవ పరిచిత పురీ నారాజతాయోధ్యాహీనా రాజ్ఞా మహాత్ముడైన దశరథ మహారాజు లేని అయోధ్య చంద్రుడు లేని రాత్రిల భర్త లేని స్త్రీ శోకంలాగా ఉంది.
నాయన
బాష్ప పర్యాకుల జన హాహా భూత కులాంగన శూన్య చత్వర వేష్మాంత న బభ్రాజ యథాపురం.
ఆ కిటికీ తలుపు తీయమ్మా,
ఆ నగరంలోని జనమంత కన్నీళ్లతో కలత చెంద కులాంగనలు ఆహాకారాలు చేస్తూ ఇళ్ల ముందు వాకిళ్ళు గృహ మధ్యంలో ప్రదేశంలో శూన్యాలే ఈ విధంగా వెనకటి శోభకోలు. గతేతు శోకాత్రిదివన్నరాధిపే మహీతలస్తాతులుపాంగనాస్ నివృత్తచార సహసా గతో రవి ప్రవృత్తరారా రాజరాచారా రజనీ రాజని యుపస్థిత. దశరథ మహారాజు పుత్ర శోకంచేత స్వర్గస్థుడు, అతని భార్యలు దుఃఖంచే నేల మీద.
ఆ బల్లెపు తీసుకుని తలుపు
ఎతుకుతాలే.
ఆ సమయంలో సూర్యుడు గమనాన్ని ఆపి అస్తంగతుడు.
మా అబ్బాయి మా వారు
రాత్రి సంచరించే ప్రాణుల సంచారానికి అనువుగా రాత్రి వచ్చే.
ఎతుకుతాలే.
ఋతేతు పుత్రాద్దహనం మహీపదే నతో జయంతే సుహృదయా సమాగత ఇతీవ దస్మిన్ శయనే న్యవేశయ విచింత్య రాజా అమచించ దర్శనం. పుత్రుడు లేకుండా దశరథుడికి సంస్కారం చేయటానికి వచ్చి స్నేహితులు ఇష్టపడరని ఆలోచించి ఊహింపరాని దర్శనం గల ఆ దశరథుడి శరీరాన్ని అక్కడే తైలద్రోణిలో ఉంచి గత ప్రభాజ్యోరివ భాస్కరం వినా వ్యపేత నక్షత్రగణేవ శర్వరి పురీ ప్రభ బభాసే రహితా మహాత్మన సచాస కంఠాకుల మార్గచత్వరా.
దశరథుడు మరణించేత మార్గాలు చత్వారాలు చతుష్పదాలు కంఠంలో నిలుపుకొని దుఃఖిస్తున్న జనులు వ్యాకులమై అలాంటి అయోధ్య సూర్యుడు లేని ఆకాశంలా, నక్షత్రం లేని రాత్రిలా కాంతిహీనమై ప్రకాశించట్ల. నరాశ్చ నార్యశ్చ సమేచ సంఘశౌ విగర్హమాణా భరతస్య మాతరం తదా నగర్యాం నరదేవ సంరక్షే బభూవ వ్రార్తాన చ శర్మ బేభిరే. శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షష్టితమ సర్గః. దశరథుడు చనిపోయాక నగరంలో పురుషులు స్త్రీలు గుంపులు గుంపులుగా భరతుని తల్లి నిందిస్తూ చాలా దుఃఖించారు, ఏమాత్రం సుఖం పొందరా.
నాన్న నాన్న.
66 అయిపోయింది. రేపు 67వ సర్గ.